ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
మొట్టమొదటగా నేను మొన్న జరిగినటువంటి పహల్గాం సంఘటన ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తూ మనం అందరం కూడా మరి దాన్ని సంతాపం తెలవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒక 2 నిమిషాలు వాళ్ళ కోసం మౌనం పాటించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. భూభారతి అవగాహన సదస్సు హత్నూర మండల్లో ఏర్పాటు చేసి దానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు గౌరవ అతిథులుగా వచ్చినటువంటి స్థానిక MP Raghunandan Rao గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి ఎమ్మెల్సీ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా మన చైర్మన్ అక్క నిర్వాహకులకు, ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతన్నలకు, అదేవిధంగా సోదర సోదరీమణులకు, ముందుగా కూర్చున్నటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా పోలీసు సెక్యూరిటీగా వచ్చినటువంటి పోలీసు సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అవగాహన సదస్సు మరి ఇప్పటికే దాదాపు చాలా మండలాలు పూర్తి చేశాము. ఇంకొక 6 మండలాలు మాత్రం మిగిలి ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. వారు మాట్లాడుతూ భూభారతి గురించి చాలా వివరంగా మరి ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది కూడా వారు చాలా స్పష్టంగా చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో ఒకటే పెట్టడం జరిగింది, భూభారతిని బంగాళాఖాతంలో కలిపేస్తాము, భూభారతి ద్వారా రైతులందరూ కూడా అల్లకల్లోలం అయిపోయినారు, గ్రామాలలో ప్రశాంత వాతావరణం లేకుండా, సరిగా నిద్రపోకుండా, తిండి తినకుండా ఉండేటువంటి పరిస్థితి మరి ధరణి చట్టం ద్వారా ఏర్పడింది. మరి దాని ద్వారా దొరలు పెత్తందారులు బాగుపడ్డారు, కానీ మరి సన్నకారు చిన్నకారు రైతులందరూ కూడా అన్యాయానికి గురయ్యారు అనేటువంటి విషయం మనందరికీ వచ్చిన దగ్గర నుంచి కూడా 4-5 సంవత్సరాల నుంచి కూడా రైతులకు ఒకటే పని, కాగితాలు పట్టుకోవడం, ఆఫీసుల చుట్టూ తిరగడం, అప్లికేషన్లు పెట్టుకోవడం, మళ్ళీ పెట్టుకున్న అప్లికేషన్కు 1000 రూపాయలు కట్టడం, మళ్ళీ వాళ్ళు పరిశీలించి ఇది ఈ చట్టం కింద రాదు ఇంకో చట్టం, మళ్ళీ 1000 రూపాయలు కట్టి మళ్ళీ ఇంకో దాని కింద మళ్ళీ అప్లై చేసుకోవడం. ఈ విధంగా మీరు డబ్బులు పెట్టి మీ యొక్క ప్రాబ్లమ్స్ అప్లై చేసుకొని ఆన్లైన్ చేసుకోవడమే సరిపోయింది, కానీ ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఎందుకంటే ధరణిలో ఉన్నటువంటి లొసుగుల వల్ల, వాళ్ళకు అనుకూలంగా ఏర్పాటు చేసుకున్న చట్టం వల్ల చాలా భూములు అన్యాక్రాంతమైనాయి, బీఆర్ఎస్ నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోయినాయి. దానివల్ల అసలైన రైతులు హక్కును కోల్పోయారు. పాత కాలంలో ఇందిరమ్మ ఇచ్చినటువంటి అసైన్మెంట్ ల్యాండ్స్ తో సహా అన్నలు ఎర్రజెండాలు పాతినటువంటి ఆ ల్యాండ్స్ తో సహా అన్ని కూడా ఇతర దేశాల్లో ఉన్నటువంటి దొరలు మళ్ళా వాపసు వచ్చి ఆ యొక్క భూములను కోట్లాది రూపాయలకు అమ్ముకొని ఆ డబ్బులు పట్టుకొని మళ్ళీ వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయినారు. ఈ రోజు ఎవరు నష్టపోయారయ్యా అంటే కేవలం చేస్తారు, వాళ్ళే సమస్య పరిష్కరిస్తారు. కాబట్టి మీరు ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అవసరమైతే మన అధికారులు గ్రామాల్లోకి వస్తారు, లేకపోతే మీ యొక్క భూములు ఎక్కడున్నాయో అక్కడికి కూడా వచ్చి వారి యొక్క డిజిటల్ సర్వే ద్వారా మీ భూముల హద్దులను మీకు ఫిక్స్ చేసి మీకు పాస్బుక్ ఇచ్చేటప్పుడు ఆ భూమి యొక్క మరి నక్షాను కూడా పాస్బుక్ లో పొందుపరచడం అనేది మరి ఇది మనకు గతంలో ఎప్పుడూ కూడా లేదు. కాబట్టి హద్దులు చెరిగినప్పుడు, కావాలని చెరిపేసినప్పుడు మనకు ఆ యొక్క గెట్టు పంచాయతీ అనేది రాకుండా ఉండడానికి ఈ నక్షాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇందులో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి పాంప్లెట్లో ఒక్కొక్కటిగా రాస్తూ వాటి యొక్క లోనే మీకు మొత్తం తెలుస్తుంది. ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డు, భూభారతి హక్కుల భూభారతి జరిగింది. హక్కుల రికార్డులలో తప్పుల సవరణకు ఇది అవకాశం. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడానికి ముందు భూముల సర్వే మ్యాప్ తయారు చేయడం జరుగుతుంది. పెండింగ్ సాదా బైనామాల దరఖాస్తులు పరిష్కారం చేయడం జరుగుతుంది. వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ చేయడం జరుగుతుంది. భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా మ్యూటేషన్ చేసి రికార్డుల్లో నమోదు చేయడం జరుగుతుంది. పాసు పుస్తకాల్లో భూమి పటం కూడా ఇవ్వడం జరుగుతుంది. భూ సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భూధార్ కార్డుల జారీ కూడా చేయడం జరుగుతుంది. ఇంటి స్థలాలకు, అబాది వ్యవసాయేతర భూములకు కూడా హక్కుల రికార్డు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు ఉచిత న్యాయ సహాయం చేయడం జరుగుతుంది. గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్ అసైన్ ఎండోమెంట్ వక్ఫ్ బోర్డులకు మరి రద్దు చేసే అవకాశం ఉన్నది. అంటే అన్నింటికీ కూడా ఈ భూభారతి చట్టంలో 100% న్యాయం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు, తొందరపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే దాని మీద మీరు గబగబా వెళ్ళి నేను ముందెళ్తే నా పని అవుతుంది, నేను ముందైతే నా పని అవుతుంది, లేకపోతే నాకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఆలోచన దయచేసి పెట్టుకోకండి. ఒక క్రమ పద్ధతిలో ఒక క్రమశిక్షణతోటి మరి అధికారులకు మీరు సహకరిస్తూ, ఎందుకంటే అధికారులు కూడా వాళ్ళకి సమయం ఇవ్వాలి. మనం వెళ్ళి వాళ్ళ మీద గబగబా అరవడమో లేకపోతే ఎటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో మీరు చెయ్యాల్సిందల్లా పూర్తిగా అధికారులకు సహకరించడమే. అధికారులకు సహకరిస్తే 100% మీకు న్యాయం జరుగుతుంది. ఈరోజు పైనుంచి వచ్చిన ఆదేశాలను వాళ్ళు తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉన్నది. ఇందులో కూడా కొంతమంది ఇటు అటు చేయడానికి ప్రయత్నం చేసేటువంటి అధికారులు కూడా ఉంటారు, నేను ఉండరని అనను. అటువంటి వాళ్ళ కోసమే ఈరోజు నెల లోపల వాళ్ళు కానీ ఆ యొక్క సమస్యను పరిష్కరించకపోతే అది ఆటోమేటిక్గా సమస్య పరిష్కారమై అప్లోడ్ అయ్యే విధంగా కూడా ఈ కార్యక్రమంలో మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా అన్యాయం చేయడానికి ఏమాత్రం అవకాశం కూడా ఈ యొక్క భూభారతి చట్టంలో లేదు. 100% అందరూ మీ అందరూ కూడా దీన్ని స్వాగతించండి, అందరికీ సహకరించండి, మీ మీ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోండి.
భూభారతి పోర్టల్కు
మనకన్నా ఏంటంటే సమస్య పరిష్కారం అయిపోతే ప్రశాంతంగా పడుకొని పొద్దున్న లేచి మళ్ళీ వెళ్ళి మన భూమిలో మనం వ్యవసాయం చేసి పంట పండించి ఈరోజు మళ్ళా మనకు పంటకు తగ్గ గిట్టుబాటు ధరతో పాటుగా రైతులకు సన్న బియ్యానికి 500 రూపాయలు అదనంగా ఇవ్వడంతో ఈరోజు మన రికార్డు స్థాయిలో తెలంగాణలో వరి పంట పండించగలిగాము. కాబట్టి రాబోయే రోజుల్లో రైతులకు ఇంకా మేలు చేసేటువంటి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. అదేవిధంగా మరి ప్రభుత్వం ద్వారా ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళ యొక్క భూములు పోయినాయి, వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు మాత్రం భూస్వాములు ఆసాములుగా మారి ఈరోజు వాళ్ళు రాజ్యాన్ని ఏలుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ధరణిని మా బంగాళాఖాతంలో కలిపేస్తాము, మరి రైతులకు అనుకూలమైన చట్టాన్ని మేము తీసుకొస్తాము అని చెప్పారు. ఆ చట్టమే ఈ భూభారతి చట్టం. ఈ భూభారతి చట్టంతో పాటుగా ఇప్పుడే మన అన్న మరి ఎంపీ గారు చెప్పినట్టుగా భూదారు ఇప్పుడు దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఎందుకంటే అది కూడా ఒక యాక్టే. యాక్ట్లో ఇప్పుడు ఎందుకంటే లొసుగులు ఏమన్నా ఇప్పటికీ ఉండుంటుంటే సరిచేయండి అని కూడా వారు అన్నారు. ఎందుకంటే అందుకే మేము పైలట్ ప్రాజెక్టుగా ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని మాత్రమే తీసుకోవడం జరిగింది. దాని ద్వారా అందులో ఏమైనా లొసుగులు ఉన్నాయో తెలిసినప్పుడు వాటిని మళ్ళీ సరిచేస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఒకటేసారి రాష్ట్రం అంతటా మొదలు పెడితే ఆ యొక్క సమస్య ఏర్పడితే మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది. కాబట్టి ఒక్కొక్క మండలంలో ఒక గ్రామాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మేము ముందుకెళ్లడం జరుగుతూ ఉంది. అందులో వచ్చిన సమస్యలు మాకు కలెక్టర్ల ద్వారా గవర్నమెంట్కి వచ్చినప్పుడు గవర్నమెంట్ వాటిని సరిచేస్తూ మళ్ళీ మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి రైతుల యొక్క సమస్యలను మేము తీసుకొని వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. ఇప్పుడు మరి ప్రతి ఒక్క ఇంచు భూమి కూడా ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా 100% భూమిని కూడా ఈ యొక్క మరి భూభారతి చట్టం కింద మనం తీసుకురావడం జరుగుతుంది. ఏ ఒక్కరి భూమికి కూడా ఇబ్బంది కలగదు. ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా మేలు జరుగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఒక్కొక్క సమస్యను దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క యాక్ట్ ఇందులో పెట్టడం జరిగింది. ఏ యాక్ట్ కింద మీరు వెళ్ళి కూడా చేయడం జరిగింది. మహిళలకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఇవన్నీ చూసి ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు ఎన్నో విమర్శలు చేస్తున్న సందర్భంలో వారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అయ్యా మీరు 10 ఏళ్ళు ఎట్లాగో ఏ పని చెయ్యలేదు, మీరు ఏ విధంగా దోచుకోవాలో ఏ విధంగా దాచుకోవాలో అనే పని మీదనే మీరు ఉన్నారు కానీ ప్రజల సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఆలోచించలేదు. కనీసం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన అందిస్తున్న సమయంలో మీరు రైతులకు కానీ ప్రజలకు కానీ అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎవరికైనా రాకపోతే రాలేదు అని చెప్పండి, కానీ మొత్తానికి మేము ప్రవేశపెట్టే పథకాలనే మేము తప్పుపట్టి మరి తప్పు ఆలోచన కలిగించేలాగా ప్రజలకు మరి మీరు విమర్శించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, మంత్రులుగా పనిచేశారు, ఇష్టానుసారంగా మంచి చెడు లేకుండా మాట్లాడడం పద్ధతి కాదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, మన మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో రైతులు కానీ నాయకులు కానీ ప్రభుత్వం నుంచి ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఎవరైతే ఉంటారో వెల్ఫేర్ యాక్టివిటీస్ వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎప్పుడైతే బీఆర్ఎస్ వాళ్ళు ఒక కామెంట్ చేస్తారో వెంటనే దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఇక్కడ అక్కజెల్లెళ్ళు ఉన్నారు, మీరు బస్సు ప్రయాణం చేసేటప్పుడు వాటి మీద జోకులు రాస్తా ఉన్నారు, సిగలు సిగలు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు అని చెప్పేసి. అట్లాంటప్పుడు మీరు వాళ్ళని నిలదీయాలి. మీరు ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చారు, మీకు చేత కాకపోతే నోరు మూసుకొని ఊరుకోండి, కానీ దయచేసి విమర్శలు చెయ్యొద్దని. ఇప్పుడు రైతులు కూడా మీరు రైతు భరోసా గురించి కానీ రైతు రుణమాఫీ గురించి కానీ అడిగినప్పుడు మీకు చేయడానికి చేత కాలేదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసింది, మీకు మాట్లాడక అధికారం లేదు అని చెప్పి వాళ్ళ నోర్లు మూయించాల్సిన అవసరం ఉన్నది. 200 యూనిట్ల విద్యుత్ ఫ్రీగా ఇస్తా ఉన్నప్పుడు ఆ రోజు మాకు బిల్లుల కోసం పీడించారు మీరు.
ఇన్ఛార్జ్ మంత్రి శ్రీమతి గారికి, గౌరవనీయులు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ గౌరవనీయులు అంజిరెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి రైతన్నలందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. కాలం మారుతా ఉంది. 1947 ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక సార్లు అనేక ప్రభుత్వాలు కొత్త కొత్త చట్టాలని కొత్త రూపాల్లో తీసుకొచ్చింది. వచ్చిన ప్రతి చట్టాన్ని స్వాగతిస్తూనే ఆ చట్టాల్లో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల్ని నేను ఈ రోజు నాకు ఇచ్చినటువంటి అవకాశం ద్వారా గౌరవ మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. తండ్రి చనిపోతే కొడుకు పేరు మీదకి రాదు. ఇప్పుడే ఒక అవ్వ వచ్చింది, మా తహసీల్దార్ గారికి నేను అఫిడవిట్ ఇప్పించినాను. హత్నూర మండలంలో కూడా భర్త చనిపోయిండు, భార్య పేరు మీదకి ఆస్తులు రావట్లేదు. సో ఏ ఊరికి పోయినా సగం మంది రైతులు ఏదో ఒక రకమైనటువంటి భూ సమస్యతో ఇబ్బంది పడతా ఉన్నారు.
పాస్బుక్ రాలేదనో, సర్వే నెంబర్ మిస్ అయిందనో, ఒక ఎకరం జాగుంటే 20 గుంటలు వచ్చిందనో, ఇంకో 10 గుంటలు పక్క ఆయనకు పోయింది తీసేయనో, ఇట్లా రకరకాలైనటువంటి సమస్యలతో బాధపడతా ఉన్నారు. ఈ దేశంలో అన్ని కోర్టులలో కలిపి ఒక 5 కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయని సుప్రీంకోర్టు జడ్జిలు ఈ మధ్యన ప్రజల ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. ఈ 5 కోట్ల కేసులలో సుమారు 3 కోట్ల కేసులు భూములకు సంబంధించినటువంటి వివాదాలు, పట్వారీలో తహసీల్దారులో తెలుసో తెలియక చేసినటువంటి పొరపాటుతోటి రైతన్నలు 7 దశాబ్దాల తర్వాత కూడా ఈ సమస్యలతోటి బాధపడతా ఉన్నారు. నేను మంత్రి గారి ద్వారా 2 విజ్ఞప్తులున్నాయి. భారత ప్రభుత్వం 2 స్పష్టమైనటువంటి చట్టాలను తీసుకొచ్చింది. ఒకటి, భూ రికార్డులన్నింటినీ డిజిటలైజ్ చేస్తూ భూధార్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని గతంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 5 సంవత్సరాల క్రితం ప్రవేశపెడితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం భూధార్ని పట్టించుకోలేదు. భూధార్ అంటే ఒక రైతుకు ఉన్నటువంటి భూమిని సర్వే చేసి డిజిటల్ మ్యాప్ చేసి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి నెంబర్ ఇచ్చి ఆ రైతన్నకు ఒక మ్యాప్ ఇస్తే ఎవరు వచ్చి ఏడాదికి ఒకసారి సర్వే కట్టు, తహసీల్దార్ గారు సర్వేయర్ లేరని పెండింగ్ పెట్టు, ఇట్లాంటి పంచాయతీలు లేకుండా భూధార్ కార్డు అనేటువంటి ఒక సిస్టాన్ని భారత ప్రభుత్వం పెట్టింది. దాన్ని గత ప్రభుత్వం అమలు చేయలేదు. ప్రభుత్వం భూధార్ కార్డుని సెక్షన్ 9 రూల్ 9 కింద కొత్తగా తెచ్చేటువంటి చట్టంలో ప్రవేశపెడుతున్నామని చెప్పినారు. జిల్లా కలెక్టర్ గారికి, మంత్రి గారికి నా విజ్ఞప్తి, యుఎల్ పిన్ అనేటువంటి నెంబర్ని, భూ ఆధార్ని, భూధార్ని ఈ రెండింటిని కూడా రైతులకు ఇచ్చినట్లయితే రైతుకు తన భూమి ఎంత ఉంది దానికి సంబంధించినటువంటి పిన్ నెంబర్, భూధార్ నెంబర్ రావడం వల్ల రైతులకి భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా లాభసాటిగా ఉంటుంది. తహసీల్దార్కి దరఖాస్తు వస్తుంది, వారానికి ఒకసారి వస్తుంది, ప్రజావాణిలో ప్రతి సోమవారం వస్తుంది నా భూమి సవరణ చేయమని. సంవత్సరాల తరబడి దరఖాస్తులు అట్లే కుప్పలు కుప్పలు పేరుకుపోతా ఉన్నాయి. ఇప్పుడు కొత్త చట్టం వచ్చిన తర్వాతనైనా ప్రతి సమస్య పట్ల ఒక 5 నిమిషాల అవగాహన పెంచుకొని వచ్చినటువంటి ప్రతి దరఖాస్తుని సాధ్యమైనంత తొందరగా డిస్పోజ్ చేస్తే రైతన్నలు మీ కార్యాలయాల చుట్టూ తిరిగేటువంటి సమస్య తగ్గుతుంది. ఆ దిశగా ఈ సమస్యను పరిష్కరించాలనేది విజ్ఞప్తి. రెండోది, పల్లెటూరులో ఇంకొక సమస్య ఉంటుంది మనకి, గ్రామ కంఠాలని, భూదానాలని, ఊర్లలో చాలా వరకు స్థలాలు ఆబాది స్థలాలని చెప్పి చాలా వరకు స్థలాలు ఉంటాయి. ఇల్లు కట్టుకుంటే ఇంటి పక్కన ఉన్న పెరడంతా నాదే అని రైతు అనుకుంటాడు. కానీ ఈ మధ్య కాలంలో భూముల ధరలు పెరిగిన తర్వాత దానికి ఇంకెవరో ఒకరు కొత్త డాక్యుమెంట్ తయారు చేసుకొని వచ్చి ఈ భూమి నీది నాది అని రకరకాలైనటువంటి సమస్యల్ని సృష్టిస్తా ఉన్నారు. అందుకని వీటి కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఆబాదీలను కూడా సర్వే చేసి ఇంటి స్థలాలకి ఆస్తి కార్డులు ఇవ్వాలనేటువంటి లక్ష్యం భారత ప్రభుత్వం 4 ఏళ్ల కింద స్వామిత్ర ప్రాజెక్ట్ అని ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చింది. దాన్ని కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయలేదు. పల్లెటూళ్ళలో ఇంటి పక్కన జాగ కోసం కొట్లాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వచ్చిన కొత్త రెవెన్యూ చట్టం భూభారతి ప్రకారమైన రైతులకి ఆబాది భూముల్ని కూడా సర్వే చేసి ఎక్కడికక్కడ సమస్యల్ని తగ్గించి రైతుల మధ్యన కొట్లాట లేకుండా చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని రెవెన్యూ అధికారులందరూ అవగాహన చేసుకొని రైతన్నల సమస్యల్ని పరిష్కారానికి వాళ్ళు నడుము బిగించి పనిచేసినట్లయితే 100కి 90% ఊర్లలో ఉండేటువంటి రైతన్నలు ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి నా విజ్ఞప్తి, వెంటనే భూభారతి చట్టం లోపల కూడా ఒకవేళ మీ దృష్టికి ఎవరైనా రైతు వచ్చినప్పుడు ఏదైనా సమస్య పరిష్కారం కావడానికి ఈ చట్టంలో అవకాశం లేకపోతే జిల్లా కలెక్టర్లు దయచేసి రెవెన్యూ మంత్రి గారి దృష్టికో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికో తీసుకొచ్చినట్లయితే కొత్త సవరణలు కూడా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం కొత్తగా తెచ్చినటువంటి భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారం రైతన్నలకు ఇబ్బంది కలగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదిక నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, వేదిక పైన ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
గౌరవనీయులు పర్యావరణ అటవీ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి konda surekha గారికి, మెదక్ పార్లమెంటరీ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారికి, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ శ్రీ సి అంజిరెడ్డి గారికి, టీజీఐఐసి చైర్పర్సన్ శ్రీమతి నిర్మల జయప్రద మిత్రులందరికీ, హత్నూర మండలం నుంచి వచ్చిన రైతులు, మహిళలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం రైతుల భూ సమస్యలు త్వరగా పరిష్కరించాలనే మంచి ఉద్దేశంతో ఈ ఏడాది జనవరి నాడు భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలన్నీ కూడా 3 నెలల వ్యవధిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన ఏప్రిల్ 14న అమల్లోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. రైతుల సమస్యలు, భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆలస్యం అవుతుందని, ప్రస్తుతం ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఉన్నాయని గ్రహించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో, మేధావులతో, రైతు సంఘాలతో చర్చించి మన రాష్ట్రంలోని రాష్ట్రాల్లోనే కూడా మంచి రెవెన్యూ చట్టాలన్నీ కూడా పరిశీలించి అన్నింటిలో కూడా ముఖ్య అంశాలు తీసుకొని ఒక మంచి నూతన భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ చట్టంలోని ముఖ్య అంశాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటిది, అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి రైతులకు సిసిఎల్ఏ కార్యాలయం వరకు కూడా వెళ్లాల్సిన అవసరం ఉండేది. మారుమూల ప్రాంతాల నుంచి కూడా వీళ్ళు జిల్లా కార్యాలయాలకు, సిసిఎల్ఏ కార్యాలయాలకు తిరగాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు చాలా వరకు సమస్యలు ఆర్డీఓ ఆఫీస్ లెవెల్లో, ఎంఆర్ఓ ఆఫీస్ లెవెల్లో పూర్తయ్యే విధంగా ఉన్నాయి. భూ సమస్య 5 లక్షల లోపల పరిమితి ఉంటే ఆర్డీఓ లెవెల్లోనే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. 5 లక్షల కంటే ఎక్కువ ఉంటేనే జిల్లా కలెక్టర్ స్థాయిలో పరిష్కారం అవుతాయి. నిర్ణీత కాల పరిమితిలోనే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఉదాహరణకు కౌతి చేయాలంటే 30 రోజుల్లోగా తహసీల్దారు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా చేయలేకపోతే ఆటో సక్సెషన్ కూడా గ్రాంట్ అయ్యే విధంగా నియమం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఏవైనా ఉన్న భూ రికార్డుల్లో మీరు సవరణలు కోరితే, కొత్త ఎంట్రీ ఉన్న భూ రికార్డులో మీరు కోరితే ఇవన్నీ కూడా 60 రోజుల్లోగా కాంపిటెంట్ అథారిటీ ఎంక్వైరీ చేసి స్పీకింగ్ ఆర్డర్ అనేది పాస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి సమస్య కూడా టైం లైన్స్ ఇవ్వడం ద్వారా అధికారుల మీద జవాబుదారీతనం పెంపొంది రైతుల సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు క్షేత్రస్థాయిలో మనం చూస్తూ ఉంటాము, భూ సరిహద్దులు మీరు అప్లై చేసుకుంటే సర్వేయర్ వచ్చి మాకు బయట బౌండరీ మాత్రమే మేము చూపించగలము, లోపల మా దగ్గర మ్యాప్స్ ఉండవు, మీకు మేము లోపల మీ భూమి ఎక్కడుందో చూపించలేము అని చెప్పే పరిస్థితి ఉండేది. కానీ ఇటువంటి భూ సరిహద్దుల సమస్య కూడా పరిష్కారం చేసే విధంగా ప్రతి భూకమతానికి కూడా ఒక భూధార్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యునిక్ ఆధార్ నెంబర్ ఉందో ప్రతి ల్యాండ్ పార్సల్ కి కూడా భూధార్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి భూకమతాన్ని కూడా జియో కోఆర్డినేట్స్ అంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ ఫిక్స్ చేసి ఆ భూమి పటం కూడా మీకు ఇచ్చే పట్టదారు పాస్బుక్ తో జత చేర్చి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏవైనా భూ సరిహద్దుల మధ్య కలహాలు కొట్లాట్లు ఉంటే సర్వేయర్ కూడా వచ్చి మీకు మీ భూమి ఎక్కడుందో చూపించడం జరుగుతుంది. దీంతో ఒక భద్రతా భావం అన్నది మనము రైతులకు అందించిన వారం అవుతాము. ఇది వరకు ఉన్న సిస్టంలో మనకు కొన్ని కంప్లైంట్స్ వచ్చేవి, మాకు తెలియకుండా మా పేర్లు మార్చారు, ఇప్పుడు మా పేరు ఎక్కించి మాకు పాస్బుక్స్ ఇవ్వండి అని చెప్పేవారు. ఇప్పుడు కొత్త చట్టంలో ఇటువంటి తప్పులకు తావు లేకుండా ఒక మంచి ప్రొసీజర్ అన్నది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఏ సమస్య వచ్చినా కూడా ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా నోటీస్ అన్నది కంపల్సరీ చేయడం జరిగింది. నోటీస్ ఇచ్చి 7 రోజుల సమయం ఇచ్చి అభ్యంతరాలు స్వీకరించి ఏవైనా అభ్యంతరాలు వస్తే హియరింగ్ కూడా పెట్టి laws of natural justice follow అవుతూ వారికి స్పీకింగ్ ఆర్డర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. స్పీకింగ్ ఆర్డర్ కూడా ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా ఇస్తూ పోర్టల్లో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల ఎటువంటి దాపరికం లేకుండా ఒక ట్రాన్స్పరెంట్ గా భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తూ ఒక ప్రొసీజర్ ఫాలో అవుతూ సమస్యలు పరిష్కారం చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ ప్రొవిజన్ ని చట్టంలోనే ఏర్పాటు చేయడం జరిగింది.
అలానే ఇంతకు ముందు ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయితే ఆ పేరు మార్చడానికి మన దగ్గర అవకాశం ఉండేది కాదు. సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే అటువంటి పేర్లు మార్చడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు కొత్త చట్టంలో రెండంచెల అప్పీల్ సిస్టమ్ రెవెన్యూ కోర్ట్స్ కి ఇవ్వడం జరిగింది. అంటే ఎంఆర్ఓ గారు ఇచ్చిన స్పీకింగ్ ఆర్డర్తో మీరు న్యాయం జరగలేదనుకుంటే ఆర్డీఓ గారి ముందు మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ గారు హియరింగ్ పెట్టి దాని మీద ఒక డెసిషన్ తీసుకుంటారు. ఆ డెసిషన్తో కూడా ఒకవేళ మీరు సంతృప్తి చెందకపోతే జిల్లా కలెక్టర్ ముందు కూడా అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్లో కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు భూ సమస్యలు రెవెన్యూ యంత్రాంగమే పరిష్కరించే విధంగా, సివిల్ కోర్టుకు వెళ్లి సమయం డబ్బు వృధా చేసుకోకుండా ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నది పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు అందించే విధంగా కొత్త చట్టంలో ప్రొవిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. వీరికి ఉచిత న్యాయ సేవ డిస్ట్రిక్ట్ లీగల్ అథారిటీ సర్వీసెస్ ద్వారా అందించడానికి రెవెన్యూ యంత్రాంగం మీదనే రెస్పాన్సిబిలిటీ అన్నది కూడా పెట్టడం జరిగింది. అలానే నిషేధిత జాబితాలో ఎవరైనా పాస్బుక్స్ పొందినట్లయితే భూభారతి పోర్టల్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. సిసిఎల్ఏ గారికి అవి సరిచేసే అధికారం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏవైతే క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఏడాది కాలం పాటు పరిశీలించి వాటన్నింటినీ కూడా పరిష్కారం చూపించే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. రైతులందరూ కూడా ఈ కొత్త చట్టాన్ని అర్థం చేసుకొని, అవగాహన పెంచుకొని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. అలానే రెవెన్యూ యంత్రాంగం కూడా ఎటువంటి సమస్యలతో రైతులు వస్తున్నా కూడా అవన్నీ కూడా త్వరగా పరిష్కరించి వారి భూ హక్కులు వారికి అందించే విధంగా అందరూ కూడా నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.